ఓకే. ఏ టైంలో తీసుకోవాలి? ఎలా తీసుకోవాలి?
అంటే ఇప్పుడు తినగలిగిన అవకాశం ఉంది, చిన్న చిన్న ముక్కల కింద సలాడ్లా తీసుకుని తినొచ్చు. లేదు బెడ్ రిటర్న్ అయి ఉన్నారు, జ్యూస్ రూపంలో తీసేసుకోవచ్చు.
హ్మ్.
ఉన్న సందర్భాన్ని బట్టి ఇప్పుడు ఇది శీతాకాలం కానీ ఉదయం మధ్యాహ్నం 2 పూట్ల బిఫోర్ ఫుడ్, భోజనానికి ముందు, ఉదయం అల్పాహారానికి ముందు, మనం బ్రేక్ఫాస్ట్కి ముందు.
హ్మ్. హ్మ్.
బూడిద గుమ్మడికాయ చలువ చేసే గుణం అధికంగా ఉంటుంది, అందుకని ఈవినింగ్ తీసుకోకూడదు. అది సమ్మర్ అయితే ఉదయం మధ్యాహ్నం సాయంత్రం 3 పూట్ల తీసుకోవచ్చు వాళ్ళకున్నటువంటి సందర్భం.
హ్మ్.
అలాగే దీంట్లోనే నిమ్మకాయ తొక్కలతో సహా నిమ్మకాయను కూడా యాడ్ చేసేసుకోవచ్చు,
ఓకే. బూడిద గుమ్మడికాయలోనే నిమ్మకాయ కూడా.
నిమ్మకాయ కూడా వేసుకోవచ్చు.
ఓకే.
ఇక మనం బ్రేక్ఫాస్ట్ ఫ్రూట్స్ తీసుకోమని చెప్తున్నాం కాబట్టి అక్కడ పైనాపిల్ని స్లైసెస్ కింద తీసుకోవచ్చు, జ్యూస్ కింద తీసుకోవచ్చు.
హ్మ్.
అంటే బుడద గుమ్మడికాయ నిమ్మకాయ తాగిన ఒక హాఫ్ అన్ అవర్ గ్యాప్ ఇచ్చి
హ్మ్. హ్మ్.
దీన్ని కూడా తీసుకోవచ్చు, పైనాపిల్ని కూడా తీసుకోవచ్చు.
ఓకే. ఇవి తీసుకుంటూ ఎటువంటి ఫుడ్‌ని తీసుకోవాలంటారు?
మన శరీరంలో ఎసిడిక్ నేచర్ని పెంపొందించే ఫుడ్స్ ఏవి కూడా తీసుకోకూడదు.
ఓకే.
అంటే వండినవి ఎంత తక్కువగా ఉంటే, ఇక్కడ ఒకటేనమ్మా లంకణం పరమౌషధం. రీసెంట్గా ఒక చైనా అధికారి ఎవరో రీసెర్చ్ చేశారు, ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ మీద రీసెర్చ్ చేస్తే ఆయనకి డాక్టరేట్ ఇచ్చారు, నోబెల్ ప్రైజ్ కూడా ఇచ్చినట్టున్నారు.
హ్మ్.
ఎందుకు అంటే లంకణం అంటే ఆ గ్యాప్ ఏదైతే ఉందో అది Cancer సెల్స్ని చంపేస్తుంది అన్నారు.
హ్మ్.
ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ మీద ఆయన అంటే మనకి ఆ ఏకాదశి ఉపవాసాలు ఉన్నాయి కదా, ఆయన ఏకాదశి ఉపవాసాల మీద రీసెర్చ్ చేస్తే గిన్నీస్ బుక్ వరల్డ్ రికార్డులు ఎక్కించారు ఆయన.
హ్మ్. ఓకే.
అది మన దాంట్లో ఎప్పుడు ఉంది. లంకణం పరమౌషధం.
హ్మ్.
తినాలి అంటే అనారోగ్యంతో బాధపడుతున్నాం, తినాలి అనే ఆలోచన తీసేస్తే రోగాలు సగం తగ్గిపోతాయి.
హ్మ్. హ్మ్.
అందరు ఇదే, ఏం తినాలి, Cancer వచ్చింది ఏం తినాలి, షుగర్ వచ్చింది ఏం తినాలి, ఇంకోటి ఏదో వచ్చింది ఏం తినాలి,
తినొచ్చు. ఏం తినకూడదు?
అసలు తిండి మానేస్తే అన్నీ పోతాయన్న విషయం ఎప్పుడో చెప్పారు మనకి.
హ్మ్.
మన మందుల కన్నా పథ్యం ఏదైతే పథ్యం ఉందో అది ప్రధానమైనటువంటి ఔషధం.
హ్మ్. హ్మ్.
మనం తీసుకునే మందులు బాగా పనిచేయాలంటే పథ్యం చేయాలి.
హ్మ్.
ఆయుర్వేద వైద్యంలో పథ్యం గురించి మాట్లాడతారు.
హ్మ్.
మీరు ఇవి మాత్రమే తీసుకోండి, ఇలా మాత్రమే తీసుకోండి.
హ్మ్.
అందులో ఉంటుంది సూర్యోదయ సూర్యాస్తమ సమయాల మధ్యలో మాత్రమే మనిషి జీవన విధానం ఉండాలి అని.
హ్మ్.
మనం అందరం కూడా సూర్యాస్తమయాల తర్వాత యాక్టివ్గా ఉంటున్నాం అధికంగా తిండి విషయంలో.